ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంస్కరణ సమీక్ష సమావేశం IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి అధ్యక్షతన హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా తొమ్మిది పాలిటెక్నిక్ కళాశాలలను అప్గ్రేడ్ చేస్తూ ఇంజనీరింగ్ కళాశాలలుగా చేస్తామని, పనులను వేగవంతంగా చేయాలని వారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇంద్రవెల్లి మహాసభ ఎలక్షన్లకు ముందు ఇంద్రవెల్లి మహాసభ సాక్షిగా ఆనాడు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారు, అదేవిధంగా ఎమ్మెల్యే, ఎంపీలు కూడా ఇంద్రవెల్లి మహాసభను విజయవంతం చేసుకొని ఇక్కడి ప్రజల, ఆదివాసీ, గిరిజన, బడుగు బలహీన వర్గాల సబ్ బహుజనుల సాక్షిగా ఈరోజు గద్దెనెక్కారు. ఆ ఇంద్రవెల్లి మహాసభను మరిచి, ఇక్కడ ఉన్న ఆదివాసీ గిరిజనులను, కార్మిక కర్షకులను మరిచి, ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాను నిర్వీర్యం చేస్తూ ఇదివరకే వెనుకబడేసిన జిల్లా ఆదిలాబాద్ జిల్లా. ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రెండు పాలిటెక్నిక్ కళాశాలలు, ఒకటి ఆదిలాబాద్, రెండు బెల్లంపల్లి పాలిటెక్నిక్ కళాశాలను నిర్వీర్యం చేసే చేయాలనే ఉద్దేశంతో ఈరోజు తొమ్మిది పాలిటెక్నిక్ కళాశాలలలో ఆదిలాబాద్, బెల్లంపల్లిని మినహాయించడం అనేది చాలా బాధాకరం. వెంటనే ఇక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు వీరికి ఏమన్నా సోయి ఉంటే వెంటనే బెల్లంపల్లి పాలిటెక్నిక్ కళాశాలను, ఆదిలాబాద్ పాలిటెక్నిక్ కళాశాలను అప్గ్రేడ్ చేసి ఇంజనీరింగ్ కళాశాలలుగా మార్చి ఇక్కడ ఉన్న బీద బిక్కి ప్ర విద్యార్థులను ఉన్నత స్థాయికి చేర్చాలని, అదేవిధంగా ఇక్కడ బెల్లంపల్లిని, ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధిలో ముందుకు కొనసాగించాలని కోరుతా ఉన్నాము. బెల్లంపల్లి అనేది ఘనమైన చరిత్ర ఉన్నది. ఎందుకంటే ఇది బొగ్గు కల బొగ్గు గనుల నిలయం. అదేవిధంగా ఇక్కడ దేశానికి వెలుగులు విరజిమ్మిన బెల్లంపల్లి ప్రాంతం ఈరోజు ఇక్కడ ఉన్న కొంతమంది అధికారుల, ప్రజాప్రతినిధుల అలసత్వం, నిర్లక్ష్యం వల్ల అంధకారంలోకి నెట్టివేయబడుతుంది. కాబట్టి బెల్లంపల్లిని అంధకారంలో నుంచి వెలుగు దిశగా నడిపించేందుకు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఒకటి వివేక్ గారు, వినోద్ గారు, ఎంపీ వంశీ గారు, అదేవిధంగా ప్రేమ్ సాగర్ రావు గారు, మంచిర్యాల జిల్లాలోని అందరూ ప్రతి ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, వామపక్ష, అధికార పక్ష పార్టీల నాయకులందరూ కూడా శ్రమించి ఇక్కడ బెల్లంపల్లిని అభివృద్ధి చేసే విధంగా, ఆదిలాబాద్ జిల్లానే రాష్ట్రానికి తలమానికంగా నిలిచే విధంగా చూడాలని మేము ఐక్య వి- అఖిల భారత ప్రజాతంత్ర విద్యార్థి సమాఖ్య AIFDS తరపున, ఎంసిపిఐయు పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల కాంగ్రెస్ పార్టీ అన్ని ఎమ్మెల్యే, ఎంపీ, అదేవిధంగా అసెంబ్లీ ముట్టడిని కూడా చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.